హంద్రీ నీవాకు సీఎం చంద్రబాబు గారు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నందికొట్కూరులో ఉండే హంద్రీ చిత్తూరులోని నివాన్ని కలపాలి అనుకున్నప్పుడు అసాధ్యం అన్నారు. ఆ కల కనింది ఎన్టీఆర్ అయితే దాన్ని మేము సాకారం చేశాం. సీమకు నీరిచ్చానన్న తృప్తి నాకు చాలు. హంద్రీ నీవాతో ఆరు లక్షల ఎకరాలకు నీరు అందుతుంది. సీమ చరిత్రను మార్చాలని హంద్రీ నీవా, గాలేరు నగరి, తెలుగుగంగకు శ్రీకారం చుట్టింది ఎన్టీఆర్ఏ అని సీఎం చంద్రబాబు గారు చెప్పుకొచ్చారు.